ఒకప్పుడు రామాపురం అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రవి అనే దయగల రైతు ఉండేవాడు. అతనికి కూరగాయలు పండించడం అంటే చాలా ఇష్టం. అంతేకాదు, ఇరుగు పొరుగు వారికి కూడా సహాయం చేస్తూ ఉంటాడు.
ఇదిగో తాత, ఆవుకి గడ్డి కావాలన్నావు కదా, తీసుకువచ్చాను.
అంతేకాదు, తాను పండించిన కూరగాయలను గ్రామంలో ప్రజలందరికీ అమ్ముతూ ఉండేవాడు. రవి, మా ఇంటికి చుట్టాలు వచ్చారు. నాకు కూరగాయలు కావాలి, కానీ నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు. నీకు రేపు ఇస్తాను, పర్వాలేదు కదూ?
అదేంటి బాబాయ్ అలా అంటావు? నీకు ఏమేం కావాలో తీసుకువెళ్ళు, డబ్బులు తర్వాత ఇద్దుగాన్లే.
అలా అందరితోనూ చాలా మంచిగా ఉండేవాడు. ఒకరోజు రవి తన పొలంలో మట్టి తవ్వడానికి వెళ్ళాడు. ఆ మట్టిని తవ్విన రవికి ఒక కుండ దొరికింది. అది చాలా అందంగా ఉంది. దాని చుట్టూ అందమైన చెక్కడాలు కూడా ఉన్నాయి. దాన్ని చూసిన రవి చాలా ఆశ్చర్యపోయాడు. అతని ఆశ్చర్యానికి తోడు కుండ మాట్లాడడం ప్రారంభించింది.
నన్ను విడిపించినందుకు మీకు ధన్యవాదాలు.
ఇదేమిటి, నిజంగా కుండేనా మాట్లాడింది?
అవును, నేనే. అయితే నేను మాయాకుండను. నన్ను ఇక్కడ పాతిపెట్టి చాలా సంవత్సరాలైంది. అర్హత కలిగిన ఒక మంచి వ్యక్తి కోసం నేను ఇన్ని సంవత్సరాలుగా వేచి ఉన్నాను. నాకు ఇప్పుడు నువ్వు దొరికావు. నేను మీకు సహాయం చేయాలనుకుంటున్నాను.
రవి అదంతా నమ్మలేకపోయాడు.
మీరు నాకు ఏ విధంగా సహాయం చేస్తారు?
అని అడిగాడు.
హహహ, నువ్వు నా లోపల ఏమైనా వస్తువు పెట్టు, దానికి ప్రతిఫలంగా నేను రెట్టింపు ఇస్తాను.
సరేనని ఆ కుండను తీసుకుని ఇంటికి వెళ్ళాడు రాము.
అసలు ఈ కుండ చెప్పింది నిజమో కాదో ముందు పరీక్షిస్తాను. నా దగ్గర ఉన్న ఈ వంకాయను దీని లోపల ఉంచుతాను
అంటూ ఆ వంకాయను దాని లోపల ఉంచాడు. కొద్ది క్షణాల్లోనే రెండు తాజా వంకాయలు ప్రత్యక్షమయ్యాయి. రవి చాలా సంతోషించాడు. దాన్ని అతను తెలివిగా ఉపయోగించాలనుకున్నాడు. తాను పండించే కూరగాయలను రెట్టింపు చేసుకున్నాడు. వాటిని ఆ గ్రామంలోని ప్రజలకు చాలా తక్కువ ధరకే అమ్మడం ప్రారంభించాడు. అలా కొద్ది రోజులు గడిచాయి.
ఓ మాయాకుండ, నీ రాకతో నా కష్టాలన్నీ తీరిపోయాయి. అంతేకాదు, డబ్బు కూడా బాగానే సంపాదించాను. ఈ డబ్బుతో గ్రామంలోని ప్రజలందరికీ ఉపయోగపడేలా ఒక స్కూల్ నిర్మించాలనుకుంటున్నాను.
రవి, నీలాంటి మంచి యజమానికి దొరికినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
అదే గ్రామంలో ఒక దురాశాపరుడైన వడ్డీ వ్యాపారి ఉన్నాడు. ఈ రవి అంత తక్కువ ధరకే కూరగాయలు ఎలా అమ్ముతున్నాడు? నా దగ్గరకి అప్పుకు కూడా రావడం మానేశాడు. పైగా డబ్బు కూడా సంపాదించాడు. విషయం ఏమిటో వెళ్ళి కనుక్కుంటాను అంటూ రవి దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు.
రవి, నువ్వు ఇంత తక్కువ ధరకే కూరగాయలు ఎలా అమ్ముతున్నావు? ఏదో మాయ చేస్తున్నావు కదూ, చెప్పు.
అటువంటిదేమీ లేదు అయ్యగారు, ఏదో మీలాంటి పెద్దల దయ.
ఆ మాటలు సేటు నమ్మలేదు. అసలేం జరుగుతుందో ఇంటికి వెళ్ళి దొంగచాటుగా చూడాలనుకున్నాడు. చూశాడు కూడా. ఆ సేటు చాలా ఆశ్చర్యపోయాడు. ఆ కుండను ఎలాగైనా దొంగిలించాలని అనుకున్నాడు. రవి ఇంట్లో లేని సమయం చూసి దొంగలా నక్కి ఆ ఇంట్లోకి వెళ్ళాడు. అంతేకాదు, ఆ కుండను కూడా దొంగిలించి తీసుకువెళ్ళాడు. నా దగ్గర ఉన్న డబ్బు మొత్తం మూటకట్టి ఈ కుండలో వేస్తాను. అప్పుడు అది రెట్టింపు అవుతుంది. చాలా మందికి నేను వడ్డీకి ఇచ్చి బోలెడంత డబ్బు సంపాదిస్తాను అంటూ ఆ మూటను కుండలో ఉంచాడు. డబ్బు రెట్టింపు అవలేదు సరికదా, ఉన్న డబ్బు కాస్త పెద్ద రాయిగా మారిపోయింది.
దురాశతో నా మాయాజాలాన్ని ఎవరు ఉపయోగించలేరు. మంచి మనసు దయగలవారు మాత్రమే నా మాయాజాలాన్ని ఉపయోగించగలరు
అంటూ ఆ కుండ బదులిచ్చింది. ఆ సేటు భయపడి ఆ కుండను ఎక్కడి నుంచి తెచ్చాడో అక్కడే పెట్టేశాడు.